Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన సోమవారి స్ట్రీట్ అయితే వచ్చామండి. కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడికి ఆపోజిట్ లో మీరు ఇలా అయితే వచ్చేస్తే చక్కగా ఇక్కడ మీకు HDB bank complex అండి. పక్కనే వచ్చేసరికి మీకు ఇక్కడ సో సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది సోమవారి స్ట్రీట్ లోని. ఇలా మీరు ఈ కాంప్లెక్స్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు థర్డ్ షాప్ మన Ambica sarees అనేది. ఇలా మీరు కౌంట్ చేసుకుంటూ కూడా రావచ్చు. సో ఇక్కడ వస్తుందండి మన Ambica sarees అని. ఇందులో నుంచి మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా. మంచిగా 2 meters, 3 meters, 4 meters ఇట్లా మనం ఓవరాల్ గా సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము.
బ్లౌజ్
అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అసలు అవేంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి చూడాలి చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి ఎక్కడ వాళ్ళైనా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము డైరెక్ట్ గానే వస్తాం అనుకున్న డైరెక్ట్ గా కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం సో అందరూ ఎంతగానో పరిగెడుతూ అడుగుతూ నీరసించిపోతున్న కలెక్షన్ ఎక్కడ చూసినా దొరకట్లేదండి. అవి మన Ambica sarees వాళ్ళు అయితే తెప్పించేశారు. Dola single cut sarees. Joint ఎక్కడ వస్తుందో అయితే చెప్పలేము, ఎందుకంటే చెక్కింగ్ అనేది అయితే ఉండదు. కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుందండి.
బ్లౌజ్ వచ్చింది మనకు కంపల్సరీ.
ఓకే
బ్లౌజ్ కంపల్సరీ. జాయింట్ అనేది ఎక్కడ వచ్చేదో చెప్పలేము.
ఓకే, సో జాయింట్ అనేది తెలియదు. సింగిల్ కట్ సారీస్ కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. చక్కగా ఇక్కడ గుంటూరు చుట్టుపక్కల ఇక్కడ ఉన్నాము అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసేయచ్చు అనమాట. ప్రాబ్లం ఏమీ ఉండదు. లేదనుకుంటే హ్యాపీగా మీకు కొరియర్ కూడా చేస్తారు. చూడండి ఎల్లోకి అసలు ఇదిగో ఏ వీడియోస్ పెట్టినా నేను ఇంటికి వెళ్ళి వీడియో రిలీజ్ చేసి మళ్ళీ అవి అతనికి పిక్స్ పెడితే sold out, sold out, sold out. So కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి ఎవరికి ఏది కావాలని, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లోని మనకి ఎక్కడ అయితే దొరకవు, దొరికినా అయిపోతున్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు 150 రూపాయల కలెక్షన్ అనమాట. కట్ సారీ, కానీ కట్ ఎక్కడ వస్తుందో చెప్పలేము. ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ అయ్యి మనకి డోలానే మొత్తం. ఇది చూడండి అసలు.
డోలాలోనే దాన్ని ఇందాక మీరు చెప్పారు క్లాత్ ఏంది అది
ఆహా! అంటే మనకి ఇందులోనే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మ్యాష్ మిలన్ కూడా అయితే వచ్చాయి. ఓకే, ఇదిగో మ్యాష్ మిలన్ కూడా అయితే వచ్చాయండి. అంటే వాళ్ళు ఇంకా అయితే సపరేట్ చేయలేదు, వచ్చిన బండిల్ పెట్టేశారు.
చేయలేదు, మొత్తం ఒకటే కాస్ట్. మ్యాష్ మొత్తం అది.
ఓకే. సో ఇది కూడా మీకు 150 రూపాయలేనండి. ఇదిగో చూడండి, చక్క మ్యాష్ మిలన్ సారీస్ కూడా మీకు 150 పడుతుంది. అయితే కట్ ఎక్కడికి వస్తుందో తెలీదు, జెన్యూన్గా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాం. వీడియో కొంచెం వింటే ప్రాబ్లం ఏమీ ఉండదు. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. వావ్, భలే ఉంది కదా, ఎల్లోకి గ్రీన్, అసలు ఆ ఫ్లవర్స్ డిజైన్ కానీ బోర్డర్ కానీ సూపర్ అండి. ఇంకా మంచి బాటిల్ గ్రీన్కి జరీ బార్డర్ భలే ఉంది కదా. అసలు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే సూపర్. ఇంకా అంటే బైలాక్ ఏమైనా సెంటర్ జాయింట్ వచ్చిందనుకో 700 రూపాయల చీర 150కి వస్తుందండి. కట్ సారీ, కట్ కాన్సెప్ట్ వినండి, చాలా క్లియర్గా చెప్తున్నాను, కట్ కాన్సెప్ట్. ఇదిగో బ్లూకి పింక్, ఆహా సూపర్ అసలు కలెక్షన్. డిజైన్లు కూడా ఒక దానిని మించి ఒకటి వస్తున్నాయి. ఇందులో మీకు డోలా ఉంది, మ్యాష్ మిలన్ ఉన్నాయి. సో ఏదైనా సరే ఇంకొకటే రేట్ అనమాట, ఎందుకంటే సపరేట్ చేయలేదు, వాళ్ళకి వచ్చిన బండిల్ మీకు అలా పెట్టేస్తున్నారు. 150 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంది. డైరెక్ట్ విజిట్ కూడా వచ్చేయచ్చు. గుంటూరులో ఉన్నామంటే ఫటాఫట్ వచ్చేసేయండి, నచ్చినవన్నీ ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకెళ్ళిపోవచ్చు. ఇది చూడండి, ఆహా అసలు దేనికి అదే హైలైట్ ఉందండి. అదిగో మనకి ఆర్కెట్ డిజైన్స్ ఉంటాయి కదా, గ్రీటింగ్, అలా ఎలివేట్ అయితే డిజైన్ అయితే సూపర్ ఉంది నిజంగా. కానీ జాయింట్ ఎక్కడ వస్తుందో చెప్పలేము. సో అందుకనే 150కి అయితే ఇచ్చేస్తున్నారండి. కానీ ఎక్సలెంట్ తెలుసా, అసలు ఆడపిల్ల ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి లంగాలు కుట్టించడానికి, క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి భలే ఉంటాయి.
సేమ్లో 2 కలర్స్,
ఓకే, రెండు ఓకే, ఒకటే కట్, okay same design
ఒకటే ఒకటే ఇదొక కలర్, ఇదొక colour, same design 2 pieces.
చూసుకోండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, హైలైట్ హైలైట్ అన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి మనకి, ఆల్మోస్ట్ లైట్ డార్క్. ఇదిగో ఇట్లా మంచి ఎల్లో వేవ్స్ డిజైన్. ఎన్ని డిజైన్లు ఉన్నా ఎన్ని చీరలు ఉన్నా తక్కువ ప్రైస్ అనేసరికి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే ప్రైస్ మాత్రమే కాదు, ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేస్తున్నారండి నిజంగా. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అన్నమాట మనకి కట్స్లో కాబట్టి ప్యూర్ క్వాలిటీ. ఇది చూడండి, ఆహాహాహా, అదిగో అదిగో జాయింట్ అసలు ఎక్కడ వస్తుందో తెలియదు కానీ సెంటర్ జాయింట్ అయితే నేనే తీసేసుకుందానండి చీర, భలే ఉంది.
సైడ్ వస్తుంది, సైడ్కి వస్తుంది, కుర్చీలు ఇదే పౌచ్ దగ్గర వస్తుంది.
సైడ్ వస్తుంది, ఓకే, ఆహా ఓకే. కానీ భలే ఉంది చీర అయితే సూపర్. 150 రూపాయలకి. ఇది మనం క్రాప్ టాప్ చేయించి ఓనీ వేసి బ్లౌజ్ వేసినా భలే అదురుతుందండి నిజంగా. అసలు కడితే లుక్ సూపర్ అనాల్సిందే అనమాట. ఇంకా అదిగో ఇంకా తీయండి బాబాయ్, బ్లాక్లు బ్లాక్ అసలు ఎన్ని బ్లాక్లు ఉన్నాయో.
ఇది కూడా సూపర్ అండి. అసలు ఈ కలర్లు ఎన్ని ఉన్నా ఇంకా అంతే. ఏంటో డిజైన్లకి మన లేడీస్కి ఎన్ని చీరలు ఉన్నా చాలు అండి. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కట్టారంటే అయ్యో మన వదిలేసేనే అనుకుంటాం. సో అందుకే ఫాస్ట్గా చూసి తక్కువ రేట్లో కాబట్టి కొంచెం చకచకా మన అయితే కొనేసుకోండి. నిజంగా దేనికి అదే హైలైట్ అండి. అసలు ఇగో చూస్తున్నారా, ఒకటి ఒకటి అని కాదు, చాలా సూపర్గా ఉందన్నమాట. ఏ డిజైన్కి అదే హైలైట్. కేవలం 150 రూపాయలే. కానీ జాయింట్ ఎక్కడికి వస్తుంది అయితే చెప్పలేము. ఇందులో మీకు డోలా ఉన్నాయి, మ్యాష్ మిలాన్, సో రెండు మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఇగో చూడండి ఎంత బాగున్నాయో అసలు.
పిల్లలు ఉన్నా కూడా కుట్టించుకోవట్లేదండి. మా అమ్మాయికి ఏమైనా తీసుకెళ్తే నాకు వద్దంట.
అది నిజమేలేండి. కానీ అసలు ఇదిగో ఇదిగో ఇంకా ఏమో బాబోయ్, షాహా సూపర్ అండి.
పెట్టండి ఫోటో ఫోటో కూడా వేసేస్తాను.
ఏదైనా 150. అసలు చెప్తున్నాను, డ్రెస్ డిజైనింగ్కి కావాలి అంటే ఇంకా తీసుకోవడమే అనమాట.
శారీకైనా డ్రెస్ డిజైన్కైనా
సారీకి సూపర్ అంటే మనం ప్లిట్స్ చెప్పలేదు కదా, జాయింట్ అనేది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో చూస్తున్నారు కదా అసలు ఇంకా హైలైట్ అనమాట. ఇదిగో ఆహా, స్టెప్ వైజ్ అసలు బోర్డర్ డిజైన్ ఇదిగో ఆన్లైన్లోని తెగ చిక్కలు కొడుతున్న డిజైన్ అనమాట. ఎన్ని వస్తున్నా అన్ని సారీస్ అయితే అయిపోతుంది డిజైన్లోని. ఇది కూడా 150. అదే మీకు ఫుల్గా కావాలంటే మటుకు 699 ప్లస్ షిప్పింగ్ బయట ఎక్కడైనా. వన్ మోర్ అండి, లైట్ లెవెండర్కి అసలు భలే ఉంది. ఇదిగో ఓకేనా, రేడియం గ్రీన్ విత్ బ్లూ, అసలు సూపర్ అనమాట. ఇంకా దేనికి అదే హైలైట్ ఉంది, ఇంకా మాటలు రావట్లే, ప్రతీదీ అసలు హైలైటే ఉంది. అదిగో సో కలర్స్ కాంట్రాస్ట్ వైజ్ చాలా బాగున్నాయి. ఇవి రెండు అమ్మో మూడు వచ్చాయి.
మూడు వచ్చినాయి, మూడు పీసులు వచ్చినాయి దగ్గర.
ఈ బ్లూలో అయితే మీకు 3 సారీస్ వచ్చాయి. కానీ మీరు ఎప్పుడో వీడియో తీసి 3 ఉన్నాయి కదా అంటే ఉండవండి, ఎందుకంటే 150 రూపాయలు కాబట్టి చక్క చక్కమని వెళ్ళిపోద్ది కలెక్షన్ అయితే. హాట్ కేక్స్లో సేల్ అవుతుంది అనమాట.
కొంతమంది రెస్పాండ్ అవ్వట్లేదు మేడం. వీడియో పెడుతున్నారు కావాలని, తర్వాత రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.
అమ్మ మరి అలా అయితే కష్టం అండి. ఇంకొకసారి మీ నెంబర్ కాల్ అంటే మళ్ళీ రిటర్న్ కూడా అయితే మెసేజ్ చెప్పలేరు.
చెప్పలేను.
సో కావాల్సిన వాళ్ళు నిజంగా జెన్యున్గా తీసుకుంటాము అంటేనే పింక్ చేయండి దయచేసి. మీ వల్ల పాపం అసలుగా కావాల్సిన వాళ్ళు మిస్ అయిపోతున్నారు.
వేరే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మిస్ అయిపోతారు అసలు కావాల్సిన.
అసలు చూడండి ఎంత బాగుందో పికాక్స్ డిజైన్, అది భలే ఉన్నాయి. ఏదైనా మీకు 150, ఇంకా రేట్ అయితే మారేదే లేదు, షిప్పింగ్ అయితే మట్టుకు అదనంగా ఉంటుందన్నమాట. బ్లూలోని మనకి బ్లూ ఉంది, ఎల్లో ఉంది, గ్రీన్. సో ఇది ఎల్లో, ఇదిగో లెవెండర్ లైట్ భలే ఉంది వైలెట్కి. అసలు బార్డర్ అయితే అల్టిమేట్. ఇంకా కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారండి. బట్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ మనకి డోలా మ్యాష్మిలోన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి చూసుకోవచ్చు. ఇదిగో అసలు ఈ డిజైన్స్ చూస్తున్నారా, 1000 రూపాయలు 1200 ఉండే చీరలు అండి ఇవి. కానీ మనకి సింగిల్ కట్ జాయింట్ ఎక్కడ వస్తుందో చెప్పలేము కాబట్టి 150 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఇదిగో సో జాయింట్ పర్వాలేదు, లోపలికి వెళ్తుంది అంటే చీరగా కట్టేసుకోవచ్చు. లేదు అంటే పిల్లలు ఉంటే ఫ్రాక్స్ కానీ లంగాలు కానీ అలా కూడా అయితే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది. మంచి డిజైనర్ క్రాప్ టాప్ అలా మీరు చేసినా కూడా బాగుంటుంది. ప్రిల్లి హ్యాండ్స్ అది పెడితే సూపర్ అనమాట. మంచి రఫుల్ హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే ఇది చూడండి, బ్లూకి ఎల్లో అసలు బార్డర్ మనకి బార్డర్ రేటుకే చీర ఇచ్చేస్తున్నారు ఇక్కడ మన Ambica sarees వాళ్ళు, సూపర్ అనమాట. ఇదిగో మనకి బటిక్ డిజైన్లో స్వస్తిక్ కట్లో కూడా అయితే ఉంది. ఆహా, నేటివిటీ డిజైన్ ఇదిగో ఉండి చూసుకోండి, కాదు ఫ్లవర్స్ డిజైన్ అంటే ఈ కలర్ ఎక్కువ మనకి అదే డిజైన్ వస్తుంది. సో ఇదైతే మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్లో వచ్చింది, బాగుంది. అండ్ దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుంది. ఇదిగో సారీ అయితే మీకు అంటే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటాయి, అన్నీ వస్తాయి, కానీ సింగిల్ కట్ వస్తుంది.
సింగిల్
సో అందుకనే మీకు 150 రూపాయలు.
ఇది కూడా ఓపెన్
సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి కలెక్షన్ అయితే నిజంగా అదుర్స్ అండి, వన్ బై వన్ అయితే తీస్తూ ఉన్నారు. సో చూడండి నిజంగా సూపర్ సూపర్ కలెక్షన్. అదిగో అబ్బా నేటివిటీ డిజైన్ బ్లూ అండ్ ఇది చూడండి వైట్ మీద, ఆహా okay. So with contrast green, ఇదిగో సెరీ బార్డర్లోని different design. Next black with reddish maroon with చక్కగా అంటే నిలువు డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. ఇవి 2 సారీస్ అయితే ఉన్నాయి, కట్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు. ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. నెక్స్ట్ బ్రింజాల్ విత్ పెసర గ్రీన్ కలర్ అండి. ఇదిగో మనకి మెరూన్తోని గోల్డ్ అయితే వస్తుంది, టమాటో మెరూన్ అట్లా డిఫరెంట్ కలర్స్ అనమాట. అసలు డిజైన్ డిఫరెంట్. ఇదిగో black flowers, black and with zari border, అన్నీ కూడా కట్ కాన్సెప్ట్ అండి. క్లియర్గా వినండి, వీడియో అనేది జాయింట్ ఎక్కడ వస్తుందో చెప్పలేము, బట్ ఏదైనా మీకు 150 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు మ్యాష్ మిలన్ ఉన్నాయి, అట్లాగే డోలా ఉన్నాయి, అంటే మిక్స్లో ఎక్కువ అయితే డోలానే ఉంది. సో మ్యాక్స్ ఇదిగో బ్రింజాల్కి ఇట్లా మనకి blue Rama blue combination, next white మీద చక్కటి డిజిటల్, ఇక వైన్ కలర్, ఆహా సూపర్ కదా, భలే ఎలిగెంట్ లుక్ అండి నిజంగా, అసలు చాలా బాగున్నాయి అనమాట.
చాలా
దేనికి అదే హైలైట్గా అయితే వచ్చాయి. ఏదైనా సరే మీకు 150 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంది. మీకు డైరెక్ట్ విజిట్ ఉంది, లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్లో కూడా అయితే మీరు అయితే చూసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈరోజు కలెక్షన్ ఇది ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.